ప్రమాదం జరగడానికి కారణం ముగ్గురు వ్యక్తులు ఒకరు మాజీ మంత్రి రెడ్డి మాజీ మంత్రి మహేందర్ రెడ్డి లోకల్ ఎమ్మెల్యే ఆదాయ గారు ముగ్గురు వాటి తీసుకొని ఈ రోడ్డుని నాలుగు లైన్లో ఆరు లైన్లో చేస్తే ఇన్ని ప్రాణాలు పోకుండే మంచి భవిష్యత్తు ఉన్న మా అన్న కూతురు లక్షలు లక్షలు వెటి చూపించింది వాళ్ళ తల్లి లక్షలు వెటిగా చదిప్పింది ఈరోజు ముగ్గురు కారణం నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వర రెడ్డి ఎంపీ కొండా విశ్వేశ్వర రెడ్డి ఫస్ట్ టర్మ్ నేను చేసిన అంటాడు రోడ్డు తెచ్చిన అంటాడు ఫస్ట్ టర్మ్ లో ఐదేళ్ళు గవర్నమెంట్ ఉండి నీవు రోడ్డు ఏడు తెచ్చినావు నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు ఎందుకు ఆగింది ఎవరైనా అడిగినా చివరి ఎవరైనా అడిగినా అడగలేరు మాజీ మంత్రి మహేంద్ర రెడ్డి మా ఆడబిడ్డనే మా తాండూరు ఆడబిడ్డనే కానీ పట్టిస్తానే రోడ్ పట్టిస్తుంటే రోడ్ వేసింటే ఈ రోజు మంది పానాలు ఒకే రైతన్నా చెప్పనా ఇప్పుడు చెప్పు తాండూరు పానాలు ఎంతమంది ఆమె మహేందర్ రెడ్డి నీవు ముగ్గురే కారణం మేడం చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం ఎన్ని ట్రాఫిక్ ఎంతో ట్రాఫిక్ పోతా మేడం రోడ్ ఏడో పెద్ద చేసావు మేడం ఎన్ని ఏళ్ళు మేడం ప్రజల గుండెల్లో ఉంటే కాదు మేడం పని పని చూపి మేడం ఇప్పటికైనా కనుగొరం మేడం పోయినా పదిహేడు మంది అక్రోచంతా వెళ్తున్నాయి మేడం మీడియా కసి లేదు ఇప్పటికైనా ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంటనే ఆగిపోయిన రోడ్డును గొందారా సాటి చేస్తే మంది భవిష్యత్తులో ఉన్న ప్రాణాలు దక్కుతాయి